శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం దినం, ఆషాఢ మాసమయందు ఈ శనివారం ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే చతుర్దశి సాయంత్రం 5:59 వరకు ఉంటుంది. తదుపరి పౌర్ణమి తిథి, ఇది గురు పౌర్ణమిగా చెప్పబడుతుంటుంది. అత్యంత తులారాశి వారికి ఈ అదృష్టం కలిగినదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, శుక్ర నక్షత్రాధిపతి బలం. ఈరోజు మనం అనుకున్న పనులన్నీ కూడా చాలా సులభంగా జరగడానికి అవకాశం ప్రారంభమైంది. అనేక విషయాల్లో కొన్ని సమస్యలు ఉన్న పరిష్కారం దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గం దొరకడానికి ఈరోజు ఒక అవకాశం. ఈరోజు మనకు శక్తివంతమైన ఈరోజు పౌర్ణమి దినంగా మొదలుపెట్టే ఈ కార్యములైనా కూడా విజయ అవకాశాలు ఉంటుంది. కుటుంబమంతా సంతోషకరంగా దైవ అనుగ్రహ పూజలు ఈరోజు చేసుకోవాలి మీరు. సంపూర్ణంగా మనకు అనేకంగా చాలామంది ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందికరం ఉన్నవారు తేరుకునే అవకాశం ప్రారంభమైంది. పౌర్ణమి దినం మీకు మంచి జరగడానికి అవకాశం కూడా ఎక్కువ శాతం ఉంది. ఎక్కువగా మనకు డబ్బుల పరమైన ఖర్చుల్లో అధికంగా ఖర్చు ఎక్కువగా అవ్వడానికి అవకాశం ఒక వైద్య ఖర్చులకే ఎక్కువగా అవ్వడానికి అవకాశం ఉంది. వైద్యానికి సంబంధించిన విషయాల్లో ఎందుకు ఈ ఆరోగ్య పరిస్థితి ఇలా ఉండగలుగుతుంది అంటే, పంచమ రాశిలో ఉన్న శని అలాగే ఆరవ రాశిలో ఉన్న రాహువు ఉండడం వల్ల ఎప్పుడు మనోబలం కోల్పోయి మానసిక ఒత్తిడి అధికమయ్యి మానసికంగా మనసులో గందరగోళం ఎక్కువగా ఉన్నప్పుడే ఇలాంటి ఆరోగ్యపరమైన విషయాల్లో అధిక శాతం ఉంటుంది. రెండవది, మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ మనకు దూరంగా మనకు ప్రేమించిన వారు కానీ కొన్ని విషయాల ద్వారా దూరం అయిపోయినప్పుడు వాళ్లకు మనకు ఉన్న ఆ ఆత్మీయత అనురాగాలు లేనప్పుడు కూడా ఈ ఆరోగ్యపరమైన విషయాలు అధికమవుతుంది. కుటుంబంలో చిన్నపాటి విభేదాలతో గొడవలతో ఎక్కువ శాతం మనకు ఆ సంబంధించిన ఆరోగ్య సంబంధించిన వాదోపవాదాల ద్వారా ఎక్కువగా మనసు చాలా తీవ్రంగా దెబ్బతినడం వల్ల కూడా ఇబ్బంది ఉంటుంది. ఎక్కువ మందికి ఇప్పుడు ఉన్న ఈ తులారాశి వారికి రక్తపోటు అధికం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఉదయం ప్రారంభమవుతున్న సాయంత్రం లోపల వరకు ఏదో ఒక సంఘటన రీతిగా రక్తపోటు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలా జరుగుతుంది అనే మనం చెప్పుకోగలిగితే, ఇన్ని రోజులు కుజుడు రాశ్యాధిపతిని మాత్రం చూస్తూ ఉన్న కుజుడు మార్పు కలిగి రెండవ ఇంటి పైన వీక్షణ పడ్డాడు. రెండవ ఇంటి పైన పడిన ఈ కుజుడు చూపు అలాగే తృతీయ స్థానం చంద్రుడి పైన వీక్షణ పడడం, అందువల్ల మన మాటలు తీరు మారిపోతుంది. అత్యంత ఆవేశంగా మాటల తీరులో కొద్దిమందిని విపరీతంగా దూసుకుని వెళ్ళిపోగలుగుతారు. దానికి కారణమే ఇది. అందువల్ల ఏదైనా కానీ నెమ్మదిగా మనకు ఎంత అధికారం ఉన్నా ఆలోచనలు చేసి ఎదుటి వాళ్ళ దగ్గర మాటలు కలుపుకోవాలి, వాళ్ళతో స్నేహితం వదులుకోకుండా ప్రయత్నం చెయ్యాలి. ఇది ఈ గ్రహాల రీతిగా ఉన్న సమస్యలు. అలాగే మీరు ఆర్థికంగా డబ్బులని పొదుపు చేయాలి అనుకున్న వారు ఈరోజు ఖచ్చితంగా మీరు ఎటువంటి కార్యక్రమాలకైనా ఒక స్థిరాస్తులు కొనుక్కోవాలన్నా, ఆభరణాలు కొనుక్కోవాలన్నా, అలాగే కొత్త ఇంటి కల నెరవేర్చుకోవాలన్నా డబ్బులు మొదట మీ దగ్గర ఉన్న డబ్బులని పొదుపు చేసే స్థానంలో చేర్చండి. లేకపోతే అష్టమంలో ఉన్న కుజుడు గురువు ద్వారా మీరు సంపాదించి తీసుకొని వచ్చిన బీరువాలో పెట్టిన డబ్బులు కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోవడం, దానివల్ల మీరు తీవ్రమైన ఇబ్బందులు పడతారు. అందువల్ల ధనం ఎలా వచ్చిందో ఉన్న కొద్ది ధనాన్నైనా మొదలు పొదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు ఎక్కువ ధనం ఉన్నప్పుడు మన మనసులు ఎన్నో రకాలుగా మార్పు చెందుతూ ఉంటుంది. అంటే ఈ డబ్బుని 2 రూపాయల వడ్డీతో ఇచ్చినప్పుడు, 2 రూపాయల వడ్డీతో ఇచ్చినప్పుడు ఒక రకంగా, 3 రూపాయల వడ్డీతో ఇచ్చినప్పుడు ఒక రకంగా, 4 రూపాయలకి ఇచ్చినప్పుడు ఒక రకంగా మన మనసులో కోరికలు ఒక రకంగా ఉంటాయి. అందువల్ల చేర్చి కష్టపడిన ఒక డబ్బు రావడం, దాన్ని వృధాప్యం చేయడం అనేది కూడా జరిగిపోతుంది. అందువల్ల ఆర్థికంగా డబ్బులు పరమైన విషయాల్లో పొదుపు చాలా అవసరం. అందువల్ల చెయ్యండి. రెండవది, ఈ ఆషాఢ మాసమందు ఈ పౌర్ణమిలో నుంచి మీకు అప్పులు భారం తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. శుభగ్రహాలు దశమ స్థానము లాభస్థానాన్ని వీక్షిస్తూ శుభగ్రహాల అనుగ్రహం ఉండడం వల్ల ఏదో ఒక రూపంలో మనం ఎప్పుడో ఎవరికైనా డబ్బుల పరమైన సహాయం చేసిన వ్యక్తి తదుపరి మనకు డబ్బులు కూడా తీసుకొని మనకు ఇంటికి వచ్చి ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆర్థిక స్థితిని పెంపొందించుకోవడానికి ఈరోజు మనం పూర్తిగా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు అన్ని రంగాలలో విజయ సహకారం కలిగినట్లే IT రంగం కూడా రాబోయే కాలంలో మంచి స్థాయిలోకి ఎదగగలుగుతుంది. అలాగే తులారాశి వారి కొద్దిమంది ఉద్యోగాలు విడిచిపెట్టిన కొద్దిమందికి తదుపరి ఉద్యోగ అవకాశాలు కూడా కొనసాగే అవకాశం కూడా కనబడుతుంది. ఒక మనిషికి ఉద్యోగ ప్రయత్నంలో ఆ కొనసాగింపు లేనప్పుడు చాలా బాధలు పడుతూ చాలా మానసిక గందరగోళంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు దైవ అనుగ్రహ పూజల్లో ఈరోజు సాయిబాబా గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. చాలా శుభకరంగా ఉంటుంది. సాయంత్రమే వెళ్ళి మీరు పూజలు చేయించుకోండి. అలాగే మీ కుటుంబ రంగ విషయాల్లో చాలా మెరుగైన ఫలితం కనబడుతుంది. గవర్నమెంట్తో ఉద్యోగస్తులకి చాలా సానుకూలంగా ఉన్న ఈ గ్రహాలు చాలా వరకు మెరుగైన స్థానంలో ఉంటుంది. ఎక్కువగా పనులు చేయాలి, ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్తుంటారు. వాళ్ళ దగ్గర నుంచి మీకు పొగడతలు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ధైర్యంతో ముందుకు వెళుతున్న మీకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంది. అలాగే విద్యారంగంలో పిల్లలకి అత్యంత శుభకరమైన ఈ విద్యారంగంలో ఉన్న వారికి ఖచ్చితంగా శుభగ్రహాధిపతి అనుగ్రహం, అలాగే పౌర్ణమికి సంబంధించిన ఈ గురు పౌర్ణమి రోజు విద్యా అర్హత లేని వాళ్ళు, విద్యలో మధ్యలో ఆటంకం జరిగిన వారు, అలాగే కొనసాగించాలని మనసులో కోరికలు ఉన్న వారికి తల్లిదండ్రులు సూచనలు ఇచ్చి ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో పాల్గొని పెద్దల గురువు యొక్క అనుగ్రహం పొందాలి. గురువుకి ఉపాధ్యాయుడికి మధ్య ఉన్న అనుబంధాన్ని పెంపొందించుకుని ముందుకు పోవడం వల్లనే చాలా మంచి జరగబోతుంది. విద్యార్థులకి చాలా వరకు మార్పు కలగాలి. సరస్వతీదేవి అనుగ్రహం పొంది తదుపరి మీ విద్యలో మీరు కొనసాగుతూ ముందుకు పోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అనవసరమైన వ్యసనాలకి బానిసతత్వం తీసుకొని మీరు వేరే దానిపైన కాన్సన్ట్రేషన్ మార్చగలిగితే ఇబ్బందులు పడతారు. అలాగే కుటుంబంగా స్త్రీలకి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, శుభకరమైన రోజు. మీరు ప్రారంభిస్తున్న ప్రతి పనిలోనూ మీకు విజయ అవకాశాలు ఉంటుంది. మీ కుటుంబంలో అందరితో కలుసుకొని ముందుకు పోయే అవకాశం సంపూర్ణంగా ఉండడం వల్ల ఈరోజు విద్య, ఉద్యోగం అన్ని రంగాలలో మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందకరంగా ఉండగలుగుతారు. ఈరోజు దైవారాధన పూజల్లో సాయిబాబా గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు, దక్షిణామూర్తి దేవాలయం చేసుకోవచ్చు, లక్ష్మీ నరసింహస్వామిని కూడా దైవ అనుగ్రహ పూజలు చేయించుకోవచ్చు. ఈరోజు శుభకరమైన శుభశాతం సంపూర్ణంగా కలిగిన రోజుగా.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.